ముఖ్యమంత్రి నేరుగా అధికారులతోనూ అలాగే మంత్రులతోనూ సమీక్షలు జరుపుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి నష్టము, ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అధికారులకు సూచించారు. కానీ తుఫాను రాకైతే తప్పదు. ఇప్పటికే పలు జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు ప్రారంభమయ్యాయి. అది భారీ నుంచి అతి భారీగా మారడానికి ఎక్కువ సమయం లేదు. సరిగ్గా ఇవాళ సాయంత్రం నుంచి అర్ధరాత్రి మధ్యలో మచిలీపట్నం, కాకినాడ మధ్యలో ఈ montha తుఫాను తీరం దాటుతుంది. మనం అనేక సందర్భాల్లో అనుకుంటాం తుఫాను తీరం దాటడం అంటే ఏంటి, తీరాన్ని తాకడం అంటే ఏంటి అంటే, ఏదైనా ఒక తుఫాను ఏర్పడినప్పుడు ఆ సైక్లోను సముద్రానికి మధ్యలో సుడిగుండాల మధ్యలో ఉండే భాగాన్ని సైక్లోన్ I అంటాం. అంటే దాన్ని తుఫాను కన్ను అంటారు. ఈ సైక్లోన్ I ఆ మధ్య నుంచి తీరం దగ్గరికి ఎంత స్పీడ్గా వస్తుంది, యాభై నుంచి అరవై కిలోమీటర్లు, అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో దూసుకుని వస్తూ ఉంటుంది బయటికి. అలా వచ్చి సముద్రపు తీరాన్ని తాకడాన్ని సముద్రం తుఫాను భూమిని తాకిందంటాం. ఇక ఆ టైంలో విపరీతమైన ఈదురు గాలులు, మేఘాలు అంతా అల్లకల్లోలంగా మారి అతి భారీ వర్షాలు, ఆ గాలులు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఉంటాయి. చెట్లు పడిపోతాయి, విద్యుత్ స్తంభాలు, కరెంటు తీగలు. మనం కొత్తగా అది గతంలో కూడా చూసాం కదా. సరిగ్గా రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో హుద్హుద్ తుఫాను, రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో తిత్లీ తుఫాను, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లోనే montha తుఫాను. సో హుద్హుద్ ఎప్పటికీ మర్చిపోలేని పరిస్థితి, తిత్లీ కూడా. అయితే తిత్లీ కన్నా హుద్హుద్ తీవ్రత సుమారు ఒక వారం పది రోజుల పైనే అంతా అసలు ముందు ఉన్నదానికి తర్వాత ఉన్నదానికి సంబంధం లేదు, కంప్లీట్గా అసలు వ్యానిష్డ్, డిస్మాండిల్డ్. ఇళ్ళు కానీ, చెట్లు కానీ, బయట పెట్టిన వాహనాలు కానీ. అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన ప్రత్యేకంగా అక్కడే బస చేసుకుని ఒక మొబైల్ బస్సులో దాన్నే ఒక మానిటరింగ్ సెంటర్గా చేసుకుని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ అక్కడే ఉన్నారు. తిత్లీ టైంలో కూడా అదేవిధంగా చేసి, అంటే తుఫాను రావడాన్ని మనం అడ్డుకోలేం, ప్రకృతి విపత్తులను ఎలా అడ్డుకుంటాం? కానీ ఇప్పుడున్న సైంటిఫిక్ అండ్ ఏఐ టెక్నాలజీ ఉపయోగించుకుని దాని స్థాయి ఎంత, తీవ్రత ఎంత, ముందు జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలి, ఎంత అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడెక్కడ అలర్ట్ చేయాలి, ఇవన్నీ కొంత జాగ్రత్తలు తీసుకోగలుగుతాం. సో దీని ప్రభావం ముఖ్యంగా విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు పడుతున్నాయి. కాకినాడ, కోనసీమ, డాక్టర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీద భారీగా ఉంటుందనేది అంచనా. సో ఇవాళ సాయంత్రం నుంచి అర్ధరాత్రి మధ్యలో దాటినప్పుడు నూట పది కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడ్తో గాలులు ఉంటాయి. జస్ట్ ఇమేజిన్, అంత స్పీడ్ విండ్ వస్తూ ఉంటే ఎలా ఉంటుందనేది.
సో దానికి తగ్గ నష్టం కూడా ఉంటుంది. అప్పటికే ఖచ్చితంగా పవర్ కట్స్ అవి చేస్తారు, చెయ్యాలి కూడా. లేకపోతే పవర్ వైర్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో వెయ్యి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసింది ప్రభుత్వం. పన్నెండు వేల మంది పునరుద్ధరణ కోసం సిబ్బంది కూడా సిద్ధంగా ఉన్నారు. ఇది ఓన్లీ ఎలక్ట్రికల్కి సంబంధించి. అలాగే ప్రధానమంత్రి మోదీ ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్ సీఎంతో, అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి సహాయమైనా కూడా కేంద్రం నుంచి చేస్తామని. సో ప్రధానమంత్రి ఆఫీస్తో మంత్రి లోకేష్ రెగ్యులర్గా టచ్లో ఉంటారు, దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకోవడానికి. సో ఇక మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరికలు వచ్చేసాయి. పోర్టులకు కూడా మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక వచ్చేసింది. అలాగే ఇందాక నేను చెప్పిన జిల్లాలతో పాటు విశాఖ, అనకాప అనకాపల్లి, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, చిత్తూరు అంటే మెజారిటీ పదమూడు పద్నాలుగు జిల్లాలకి ఫ్లాష్ ఫ్లడ్ అలర్ట్ ఉంది. అండ్ ఏం చెప్తున్నారంటే అధికారులు, దయచేసి బయటకు రాకండి, పని ఉంటే తప్ప. ఇదేదో ఆందోళన కలిగించాలని ఏదో అయిపోతుందని కాదు, అప్రమత్తం చేయడం. ఇప్పుడు మేం చేస్తున్న పని కూడా కంగారు పడి ప్యానిక్ అయిపోమని చెప్పడం కాదు, ఊరికే పని లేకుండా బయటికి రావద్దు, అత్యవసరమయ్యేది ఏదో మెడికల్ ఎమర్జెన్సీనో మరోటో మరోటో అయితే ఎలాగో తప్పదు. అంతేగాని ఊరికే సముద్రం అలలు ఎలా ఉన్నాయో చూద్దాం, లేకపోతే బయట వర్షాలు ఎలా ఉన్నాయో చూద్దాం, గాలు ఎలా ఉన్నాయో చూద్దాం అని మాత్రం బయటకు వచ్చే ప్రయత్నం చేయకండి. ముఖ్యంగా యూత్, పెద్దవాళ్ళకు ఒక అర్థం, వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే ఎన్నో తుఫాన్లు చూసుంటారు కాబట్టి. సో పద్నాలుగు పద్నాలుగు వందల ఇరవై గ్రామాలు, నలభై నాలుగు మున్సిపాలిటీల్లో తీవ్ర ప్రభావం ఉంటుందని అంచనా ఉంది. దాదాపుగా రెండు వేలకు పైగా రిహాబిలిటేషన్ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తుంది ప్రభుత్వం. అన్ని స్థాయిల్లోనూ ప్రభుత్వం సన్నద్ధంగానే ఉంది, కానీ ఆ ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంటుంది అన్న దాన్ని బట్టి అప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ముందు జాగ్రత్త చర్యలు కొంత ప్రిపరేషన్ ఉంటుంది, కానీ అంతకు మించి వస్తే కూడా జాగ్రత్తగా ఉండడానికి ఇటు ప్రభుత్వంతో పాటుగా ప్రజలు కూడా కొంత సహకరించాలి. వాళ్ళకి దగ్గరలో ఏమన్నా ప్రమాదాలు జరుగుతున్నా కూడా ఆ ఇన్ఫర్మేషన్, ఎందుకంటే ఇప్పుడు రియల్ టైం మేనేజ్మెంట్ ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మీ మొబైల్స్కే మెసేజ్లు వస్తాయి. అది వాట్సాప్ రూపంలో ఆల్రెడీ వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కాబట్టి వాట్సాప్లో వస్తాయి, నార్మల్ మెసేజ్లు వస్తాయి, ఎక్కడెక్కడ ఎంత ఇంపాక్ట్ ఉంటుందనేది. సో ఈ తీరాన్ని తాకుతున్నప్పుడు ఏమవుతుందో చెప్పాము. అలాగే ఇప్పటికే రైళ్లు, విమానాలు కూడా రద్దయిపోయాయి. ఇప్పుడు రాజమండ్రి నుంచి విమాన సర్వీసులు రద్దు చేశారు, విశాఖ నుంచి కూడా విమాన సర్వీసులు రద్దు అవుతున్నాయి. అలాగే ఇప్పటికే చాలా మటుకు రైళ్లు రద్దయ్యాయి. అలాగే మొబైల్ అలర్ట్లు కూడా వస్తాయి. Andhra Pradesh state disaster management authority అప్రమత్తంగా ఉంది, ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు కోఆర్డినేషన్ చేసుకుంటూ ఉంది. సో మేము కూడా ABN తరపు నుంచి ఈ మూడు రోజులు, ఇప్పటికే వర్షాలు నిన్న స్టార్ట్ అయినప్పటి నుంచి ఎప్పటికప్పుడు మేము అలర్ట్ చేస్తూనే చేస్తూనే ఉన్నాం.
కాకపోతే వీలైనంత వరకు ఇటు వాతావరణ శాఖ అధికారులతో మాట్లాడుతూ, ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ, మంత్రులతో మాట్లాడుతూ, మా ప్రతినిధులు ఎప్పటికప్పుడు ఈ ఈ ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ ఏమున్నాయో అక్కడ వాళ్ళు ఆల్రెడీ మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. Twenty four by seven information ఇవ్వడానికి మేము చేయగలిగినంత ఎంత అలర్ట్ చేయగలుగుతాము అనే దానికోసమే ప్రయత్నం చేస్తున్నాము. సో దానిలో భాగంగానే ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ షోలో కూడా అదే ప్రయత్నం చేసే ఆలోచనలో ఉన్నాం. ఇటు మా రిపోర్టర్స్ ప్రసాదు ఆయన మచిలీపట్నం నుంచి, అంటే మొత్తం విజయవాడ నుంచి ఆ మచిలీపట్నం వరకు పరిస్థితి ఎలా ఉంది చెప్తారు. అలాగే నాయుడు విశాఖపట్నం చుట్టుపక్కల విశాఖ, విజయనగరం, విజయనగరం అలాగే శ్రీకాకుళం పరిస్థితి చెప్తారు. అప్పారావు కాకినాడ, కీలకమైన మచిలీపట్నం టు కాకినాడ మధ్యలో తుఫాన్ తీరం దాటే అవకాశం ఉంది. మోస్ట్ ఇంపాక్టెడ్ ఏరియాగా ఉండబోతోంది అనుకుంటా అది. అలాగే నెల్లూరు, ప్రకాశానికి కూడా బాగానే ఎఫెక్ట్ ఉంటుంది. అక్కడి నుంచేమో మహేష్ అందిస్తారు డీటెయిల్స్. అయితే ఒక చిన్న బ్రేక్ తీసుకుంటా, బ్రేక్ తర్వాత అక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏమిటి, వర్షాల ప్రభావము, అధికారులు ఎలా అప్రమత్తం అయ్యారు, ఎంత ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, పునరావాస కేంద్రాల ఏర్పాటు ఎలా ఉంది.